ధర్మసాగరం మండలం మరియు వేలేరు మండల ప్రజలందరికీ వినాయక నిమజ్జన సందర్భంగా మా గౌరవనీయులైన సిపి గారి ఆదేశాల మేరకు, డీసీపీ గారి డీసీపీ గారు మరియు ఏసీపీ గారి ఆదేశాల మేరకు కొన్ని సలహాలు సూచనలు చేయడం జరుగుతుంది. మెయిన్గా గణేష్ నిమజ్జనం రోజు పట్టణ ప్రజలందరూ, ఉత్సవం కమిటీలు అందరూ ముందుగానే ఎర్లీగా పూజలు కంప్లీట్ చేసుకొని తొందరగా వెహికల్స్తో ఆల్రెడీ మాట్లాడుకొని పెట్టుకున్న వాహనాలను తొందరగా రెడీ చేసుకొని విగ్రహాలను తొందరగా దాంట్లోకి ఎక్కించుకొని ఇన్ టైంలో ఎర్లీగా బయలుదేరి ప్రశాంత వాతావరణంలో ఎర్లీగా నిమజ్జనం కార్యక్రమాలను పూర్తి చేసుకోవాలని, ప్రశాంత వాతావరణంలో కార్యక్రమాలను పూర్తి చేసుకోవాలని కోరుకుంటున్నాము. అలాగే ఆ రోజు ఉండే మా డ్యూటీ సిబ్బంది అందరికీ కూడా వాళ్ళందరికీ కోఆపరేట్ చేయాలి, అందరికీ సహకరించాలని కోరుకుంటున్నాము. మీ అందరూ ప్రశాంత వాతావరణంలో నిమజ్జనం పూర్తి చేసుకోవాలని కోరుకు కోరుకుంటూ మేమందరం కూడా మీ అందరికీ ఎలాంటి ఇబ్బంది కలగకుండా తగు చర్యలు, తగు సౌకర్యాలు కల్పించాలని ప్రతి నిమజ్జన ప్ర ప్రదేశంలో ప్రాపర్గా అన్ని కేరింగ్స్, అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే వా తాగి నడప నా వాహనాలు నడపొద్దు, తాగిన వాళ్ళను వెహికల్స్లలో పెట్టుకోకుండా ఉండాలని కోరుకుంటున్నాము. అలాగే మెయిన్గా డీజేలు డీజేలు కానీ, లౌడ్ స్పీకర్లు కానీ, సౌండ్ సిస్టంలు, పెద్ద పెద్ద సౌండ్ సిస్టంలు కానీ పెట్టకుండా ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలి. ఒకవేళ ఆదేశాల మేరకు సిపి గారి ఆదేశాలను ధిక్కరించినట్లయితే, కఠిన డీజేలు పెట్టినట్టయితే కంపల్సరీ వాళ్ళ మీద తగు చర్యలు, కంపల్సరీ కఠిన చర్యలు తీసుకోబడతాయి. అట్లా అందుకని ఎవరు కూడా డీజేలు పెట్టకుండా ప్రశాంత వాతావరణంలో ఇన్ టైంలో నిమజ్జనాన్ని కంప్లీట్ చేసుకోవాలి. తాగి వాహనాలను నడపొద్దు. ఇంకోటి రోడ్డు జామ్, మెయిన్గా రోడ్డు జామ్ చేయొద్దు. వచ్చే వచ్చిపోయే వాహనాలకు రొటీన్ ట్రాఫిక్కి ఇబ్బంది కలగకుండా సైడ్ నుండి నిమజ్జనానికి వాహనాలను తీసుకెళ్తూ ప్రశాంత వాతావరణంలో నిమజ్జనాన్ని పూర్తి చేసుకోవాలని కోరుకుంటూ thank you.
యొక్క నష్టం అనేది తర్వాత మీకు కనబడతా ఉంటది. తర్వాత చిన్న లీడర్ కాడికి, పెద్ద లీడర్ కాడికి, ఆయన కాడికి, ఈయన కాడికి పోవడము, బతలాడుకోవడము, దండం పెట్టుకోవడము, ఈ ఒక్కసారి వదిలేయమని ఇలాంటి మాటలన్నీ పెట్టుకోకండి. బంద్ అంటే బంద్ అని నిర్ణయించుకోండి. దానికి ఇంత ముందుగా ఇమ్మర్షన్ కు నాలుగు రోజుల ముందుగా మీకు చెప్పేది ఆల్టర్నేటివ్ అరేంజ్ చేయించుకోవాలని. అందుకే ఆల్టర్నేటివ్ అరేంజ్ చేయించుకోండి. అలాగే గణేష్ని చివరి ఘట్టానికి చేరుకున్నాం. చివరి ఘట్టము అంటే నిమజ్జనంతో చివరి ఘట్టం అయిపోతుంది. గణేష్ని తెచ్చుకోవడం అయింది, గణేష్ని ఎస్టాబ్లిష్ చేసుకోవడం అయింది. గణేష్ని చివరిగా సాగనంపడానికి ఇంకొక మూడు రోజుల నాలుగు రోజుల సమయం ఉంది. ఆ సాగనంపే సమయంలో పాటించాల్సినటువంటి చిన్న చిన్న మెలకువలు ఏంటి అంటే, మీరందరూ కూడా గణేష్ ని తీసుకొస్తుంటారు, మేము అందరం కూడా చూస్తా ఉంటాం, మీరు ఎలా పట్టుకొస్తుంటారని చూస్తా ఉంటాం. మాకు తెలిసినవి మా దృష్టిలో ఉన్నాయి కొన్ని. అప్పటికి కూడా మా సిబ్బ సిబ్బంది వచ్చి మీకు చిన్న చిన్న సజెషన్స్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కొంతమంది పాటిస్తారు, కొంతమంది పాటించరు. కాకపోతే మా ఉద్దేశంలో ఇంత ఇంతమంది మీకు చెప్పి చెప్పినట్టుగానే ప్రశాంతంగా మీరు ఉండాలి, మీరు బాగుండాలనేదే మా ఉద్దేశం. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనేది మా ఉద్దేశం కాదు. కాబట్టి వీలైనంత వరకు గణేష్ ని చీకటి కాకముందే వెహికల్ మీద కూర్చుండబెట్టి రోడ్డు మీదకి వచ్చే వచ్చే విధంగా ప్రయత్నం చేయండి. వీలైనంత వరకు అంటే నైన్టీ నైన్ పర్సెంటేజ్ వరకు ఎవడో ఒకడు ఉంటా ఉంటాడు. అలాంటి సమయంలో మా వాళ్ళు వచ్చినప్పుడు చెప్పినప్పుడు అనేటటువంటి చాలా మంది చెప్పేటటువంటి ఆ గణేష్ తీయలేదు కదా, అక్కడ గణేష్ తీయలేదు కదా, మా కాడికి ఎందుకు వస్తున్నారు అని చాలా మంది విత.